జోహార్ విద్యుత్ అమర వీరులకు, జోహార్ విద్యుత్ అమర వీరులకు.
2000 సంవత్సరంలో బషీర్బాగ్లో చలో అసెంబ్లీ కార్యక్రమం పైన కాల్పులు జరిగి 25 సంవత్సరాలు పూర్తయింది. ఈరోజు ఖమ్మంలో ఆ కాల్పుల్లో అక్కడ విద్యుత్ పోరాటంలో సత్తెనపల్లి రామకృష్ణ, ఖమ్మం జిల్లా ముద్దుబిడ్డ, అట్లాగే విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి ముగ్గురు తమ ప్రాణాలు కోల్పోయారు. 20 మంది పైగా తోటాలతో గాయాల పాలై తర్వాత కోల్పోవడం జరిగింది. ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు సంస్కరణలను అమలు చేయడం కోసం తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఒక ప్రయోగశాలగా మార్చే ప్రయత్నం చేస్తే, ఆనాడు వామపక్షాల నాయకత్వంలో ఈ ప్రపంచీకరణ, ప్రపంచ బ్యాంకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు జరిగాయి. 3 నెలల పాటు ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద మిలిటెంట్గా వేలాది మంది ప్రజలు వీధుల్లోకి వచ్చి ఈ సంస్కరణలని, పెంచిన ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తే చలో అసెంబ్లీ కార్యక్రమం పెట్టాం. దానిపైన కాల్పులకు పాల్పడి చంద్రబాబు ప్రభుత్వం అంచే ప్రయత్నం చేసింది. అయినా సరే ఆ పోరాట ఫలితంగా ప్రపంచ బ్యాంకు తోకముడుచుకుని పోవాల్సిన పరిస్థితి వచ్చింది. విద్యుత్ ఛార్జీలు తగ్గినాయి. ఇప్పటిదాకా 25 సంవత్సరాలుగా ఉమ్మడి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కూడా విద్యుత్ ఛార్జీలు పెంచాలంటే భయపడేలాగా ఉద్యమం కొనసాగింది. రెండో వైపున ఇలా ఉమ్మడి రాష్ట్రంలో మొత్తం రైతాంగానికి వ్యవసాయ రంగానికి దాదాపు 20 సంవత్సరాలుగా ఉచిత విద్యుత్ వస్తుందని చెప్పంటే కూడా ఈ పోరాటం సాధించిన విజయం అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ త్యాగం వృధా పోలేదు. ఆ పోరాట ఫలితంగా, ఆనాడు వామపక్షాలు చేసినటువంటి ఉద్యమ ఫలితంగా, ఆ ముగ్గురు కామ్రేడ్స్ తమ ప్రాణాలు అర్పించిన ఫలితంగా ఈ దేశానికి, రాష్ట్రానికి ఒక పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డ పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈనాడు అంతర్జాతీయ సామ్రాజ్యవాదులు, ముఖ్యంగా అమెరికా సామ్రాజ్యవాదం భారతదేశం మీద తన పెత్తనం రుద్దడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. భారతదేశ ప్రభుత్వాన్ని, భారతదేశ ఆర్థిక వ్యవస్థను గుప్పెట పెట్టుకుని ఆలోచన చేస్తూ ఉంది. దీని ఫలితంగా ఇవాళ మోడీ కూడా అమెరికా వాళ్ళు ఒత్తిడి చేసి తమ దిగుమతుల మీద, భారతదేశంలో అమెరికా ఉత్పత్తుల మీద జీరో ట్యాక్స్ చేయాలని చెప్పి ఒత్తిడి పట్టుకొస్తా ఉంటే, అమెరికాకు సాగిలపడే మోడీ కూడా ఎందుకు ఇలా ఒప్పందానికి ముందుకు రాలేదని చెప్పంటే, ఒప్పందం చేసుకుంటే భారతదేశంలో ఉన్న ప్రజలు ఆనాడు ఉమ్మడి రాష్ట్రం జరిగిన విద్యుత్ వ్యతిరేక పోరాటం లేదా ప్రపంచ బ్యాంక్ వ్యతిరేక పోరాటం ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆ చైతన్యం ప్రజల్లో ఉంది కాబట్టి ఈనాడు మోడీ ప్రభుత్వం భయపడి వెనక్కి తగ్గింది. ఫలితంగా ట్రంప్ 50% మన మీద టారిఫ్లు పెంచాడు. దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అమెరికా యొక్క దుశ్చర్యల్ని, భారతదేశాన్ని అవమానిస్తూ, భారత ప్రభుత్వాన్ని అవమానిస్తూ ట్రంప్ చేస్తున్నటువంటి వ్యాఖ్యల పట్ల మోడీ ప్రభుత్వం లొంగుబాటు వైఖరి అనుసరిస్తా ఉంది. ఇది సరైనది కాదు. మనం దాన్ని ఖచ్చితంగా ప్రతిఘటించాలి. భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని కాపాడుకోవాలి. అమెరికాకు లొంగిపోకుండా అమెరికాను ఛాలెంజ్ చేసి చిన్న చిన్న దేశాలు, మెక్సికో లాంటి దేశాలు, కెనడా లాంటి దేశాలు, అమెరికా పక్కన ఉన్న దేశాలు కూడా అమెరికా యొక్క దురహంకారాన్ని, ఆధిపత్యాన్ని తిరస్కరిస్తున్న పరిస్థితి అవపడుతుంది. కానీ భారతదేశం కూడా దానికి వ్యతిరేకంగా నిలబడాల్సిన అవసరం అని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఏమైనా సరే విద్యుత్ అమరవీరుల యొక్క వాళ్ళ అమరత్వం, వారి యొక్క ఆశయాన్ని ముందు పట్టకపోవడం కోసం ప్రతి కమ్యూనిస్టు, ప్రతి కార్యకర్త, ప్రతి వామపక్షవాది, ప్రతి ప్రజాస్వామికవాది ఆ మార్గం నడవాల్సిన అవసరం ఉంది. భారతదేశం యొక్క సార్వభౌమాధికారాన్ని, భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ సభ ఈరోజు ఖమ్మంలో ఘనంగా జరుగుతూ ఉంది.